ప్రస్తుతం అయితే ఒక్కొక్క కొద్ది డిస్టిక్లకు మాత్రమే వేయడం అంటూ జరుగుతుందండి. ఇది ఇరవై ఐదవ తారీఖు నుంచి విడుదలవుతున్నాయి. కానీ అంతటా ఒకేసారి విడుదల అనేది కావడం లేదు. దానికి గల కారణాలు గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. అయితే మనము ప్రస్తుతం అయితే ఇరవై ఐదవ తారీఖు నుంచి వెళ్ళి ఈ మార్చి ఈ మే తారీఖు తప్పితే ఐదవ తారీఖు దాకా కూడా పెన్షన్లు అనేది అంది కావడం అంటూ జరుగుతుంది. అయితే మనకు తెలుసుకోవాల్సింది ఇంకొకటి ఉన్నది. ప్రస్తుతం అయితే మన కాంగ్రెస్ గవర్నమెంటు కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేయడానికి మొన్ననే ఆదేశాలు అయితే కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అంటూ జరిగింది. ఎవరెవరైతే అప్లికేషన్లు పెట్టుకున్నారో వీడియో అందరు చూడండి లాస్ట్ దాకా, దయచేసి మధ్యలో వెళ్ళకండి. ఎవరెవరైతే అప్లికేషన్లు పెట్టుకొని ఉన్నారో వాళ్ళందరి లిస్ట్ అనేది సేకరించండి అని కలెక్టర్లకు అయితే ఆదేశాలు గవర్నమెంట్ నుంచి వెళ్ళి రావడం అంటూ జరిగిందండి. అయితే ఈ కలెక్టర్లు కూడా ఈ మండలాధికారులకు అలాగే గ్రామ పంచాయతీ కార్యదర్శులకు కూడా ఈ విషయాన్ని తెలియచేయడం అంటూ జరిగింది. వాళ్ళు ఎవరెవరికి పెన్షను అర్హత ఉన్నదో అప్లికేషన్లు అందరూ చాలామంది పెట్టుకున్నారు, కానీ ఎవరైతే అర్హులో వారిని మాత్రమే ఎంపిక చేయనున్నారు. ఇది చాలా పకడ్బందీగా పెన్షను అనేది అందరికీ రాని రాదనేది విషయం అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. కేవలము నిరుపేదలకు మాత్రమే, కొద్ది అతి కొద్ది మందికి మాత్రమే ఎంపిక ద్వారా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం అంటూ జరుగుతుందండి. కానీ లక్షల్లో పెన్షన్దారులు అప్లికేషన్లు పెట్టుకున్నారు, వాళ్ళందరికీ మాత్రము పెన్షన్ అనేది అందించలేదు గవర్నమెంట్ అనేది విషయం గుర్తుంచుకోండి. కేవలం అతి కొద్ది మందిని మాత్రమే ఎంపిక చేసి కొత్త పెన్షన్లను అయితే మే నెల నుంచి అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నది గవర్నమెంటు. అయితే ఈ మే నెల దాదాపుగా జూలైలో, జూన్ తప్పితే జూలైలో ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మార్చి నెల పెన్షను ఇప్పుడు ఈ ఏప్రిల్లో లాస్ట్ వరకు మనము మనం తీసుకోవడం అంటూ జరుగుతుంది. ఈ ఏప్రిల్ నెల పెన్షన్ కూడా ఈ మే లాస్ట్ ఎండింగ్లో ఇవ్వడం అంటూ జరుగుతుంది. అయితే ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్ జూన్ నెలలో లాస్ట్ వరకు అయితే అందుకోవడం అంటూ జరుగుతుంది. అయితే ఒక ముఖ్య కారణం కూడా ఉన్నదండి. ఈ మే నెలలోనే ఎందుకు నిర్ణయం తీసుకున్నారంటే, ఇప్పుడు మనకు రేపైతే బీఆర్ఎస్ పార్టీ అయితే భారీ బహిరంగ సభనైతే ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే ఎప్పుడు అయితే ఈ బీఆర్ఎస్ పార్టీ మీటింగ్కు అరేంజ్ చేయడం అంటూ ఇప్పుడు భారీ ఎత్తున అయితే రజతోత్సవ సభ అయితే ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఈ జనాలు అటువైపు మొగ్గు చూపకుండా ఉండడానికి ఈ కొత్త పెన్షన్లను అయితే తీసుకురాబోతున్నది. ఎందుకంటే తీవ్రమైన వ్యతిరేకత గవర్నమెంట్ మీద ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. అతి కొద్ది మందికి మాత్రమే ఎంపిక చేస్తారనేది ఒక సూచాయగా అయితే వార్త అనేది ఖచ్చితంగా చాలామందికి పెన్షన్ అనేది ఇచ్చే పరిస్థితిలో గవర్నమెంట్ లేదు. అన్నీ వాళ్లకు వడపోత చేసి మాత్రమే కొద్ది మందిని ఎంపిక చేసి సాధారణ పెన్షన్లు అలాగే వికలాంగులకు ఇచ్చే పెన్షన్లు కూడా ఎంపిక చేసి వాళ్ళకైతే కొత్త పెన్షన్ అందచేస్తారు. అయితే మీరు అడగవచ్చు, పాత పెన్షనులు అంటే ఇప్పుడు రెండు వేల పదహారు సాధారణ పెన్షను, నాలుగు వేల పదహారులు వికలాంగులకు ఇచ్చే పెన్షను అదే ఇస్తారా? ప్రస్తుతం అయితే ఈ ఏప్రిల్ నెల పెన్షన్ కూడా పాత పద్ధతిలోనే రెండు వేల పదహారు అలాగే వికలాంగులకు ఇచ్చే నాలుగు వేల పదహారు రూపాయలే విడుదలవుతాయి. కానీ మే నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడంతో పాటుగా ఈ పాత పెన్షన్లను కూడా కలిపి అన్నీ కలిపి నాలుగు వేల రూపాయలు సాధారణ పెన్షను, అలాగే వికలాంగులకు ఇచ్చే పెన్షను ఆరు వేల రూపాయలు అందించనున్నట్టుగా మనకు సూచాయగా తెలుస్తున్నదండి. ఎందుకంటే మనం చూస్తున్నాము, వాళ్ళు పెంచి ఇస్తామనే మాట ఇప్పటి వరకు రాలేదు కనుక ఈ జనాలను ఆకట్టుకోవడానికి ఇది చాకచక్యంగా ఈ నిర్ణయం అనేది గవర్నమెంట్ తీసుకున్నట్టుగా తెలుస్తున్నదండి. ఈ మే నెల నుంచి అంటే జూన్ జూన్లో వస్తుంది మే నెల పెన్షను, అది గ్రహించుకోండి. మే నెల పెన్షన్ జూన్లో పెంచి ఇచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయనేది వాస్తవము. దానికి గల కారణాలు ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇన్ని రకాల మనం చూస్తున్నాము కదా, గవర్నమెంట్ మీద ఎటువంటి ఒత్తిడి అనేది ఉన్నదో అందరికీ తెలుసు. దాన్ని తగ్గించుకోవడానికి అలాగే దృష్టి, ప్రజల దృష్టి ఇతర మళ్లింపు లేకుండా ఆకట్టుకో నిర్ణయం అనేది తీసుకున్నది. అయితే మామూలుగానైతే తీసుకోలేదండి, ఇది ఇప్పట్లో పెంచే పరిస్థితి లేదు అనేది మనకు ఆల్రెడీ తెలిసిపోయింది. ఏదో లాస్ట్కు ఆఖరిన చివరాఖరిన పెంచి ఇస్తారు అనే ఆలోచన కూడా చాలామందికి ఉన్నది. కానీ ఈ విధంగా ఇప్పుడు మనం చూసుకుంటున్న విధంగా గవర్నమెంట్ మీద తీవ్రమైన వ్యతిరేక ఉన్న వ్యతిరేకత ఉన్నది. అలాగే ఎక్కడ వీళ్ళందరూ వెళ్ళిపోతారో మనకు అనుకూలంగా లేకుండా, అలాగే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ ఎలక్షన్ల కంటే ముందే ఈ నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకుంటారండి. మొన్నటిదాకా మనకు కొత్త పెన్షన్లు ఇక ఇవ్వరు, ఇక ఇవ్వరు, అసలు రావు, కొత్త పెన్షన్ల మాట అస్సలు ఉండది అనేది అందరికీ భావించారు. నాకు చూస్తున్నాను నేను కామెంట్ రూపంలో కూడా తెలియచేస్తున్నారు. మొన్నటి వరకు కూడా అసలు కొత్త పెన్షన్లు ఇవ్వరు అనేది నిర్ణయం అనేది మనకు ఏర్పడ్డది కదా. అయితే దానికి గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చి ఈ కొత్త పెన్షన్లు కూడా ఇవ్వనున్నట్టుగా వార్త అనేది వచ్చింది. అందరూ చూశారు. నేను గత వీడియోలో కూడా చాలా వీడియోలలో కూడా నేను చెప్పాను, ఈ ఎలక్షన్ల ముందుకు ఖచ్చితంగా పెన్షన్ల విషయంలో తగిన నిర్ణయం తీసుకుంటుంది. కొత్త పెన్షన్లతో పాటుగా ఇస్తున్న పెన్షన్లను కూడా ఖచ్చితంగా పెంచి ఇస్తేనే కాంగ్రెస్కు మనుగడ అనేది తెలంగాణలో ఉంటుందని ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పుకుంటానే వస్తున్నాను. అది వాస్తవంగా కొత్త పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. అలాగే పెంచి కూడా ఇస్తుంది, అందులో ఎటువంటిది లేదని అనుకోకండి. ఖచ్చితంగా ఈ నిర్ణయం మాత్రము తీసుకున్నది, అతి త్వరలోనే తీసుకొని ఉన్నది. ఓకే అండి, మళ్ళీ ఏ అప్డేట్ ఉన్నా మీకు ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్, ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మాత్రం నీకు ఇచ్చే తీరుతాను. మీరు ఎటువంటి డౌట్ అయితే పెట్టుకోకండి. ఓకే.